సంక్రాంతి పండుగ అంటేనే భోగ భాగ్యాలకు పెట్టింది పేరు. భోగి పండ్లుగా మారిన రేగి పండ్లు, ముద్దులొలికే చిన్నారుల నవ్వులు, రంగవల్లుల మధ్య గొబ్బిళ్ళు, నింగు నుంచి నేలకు దిగొచ్చే హరివిల్లులు, మన ముంగిట్లో మెరిసే రంగవల్లులు, పంచె కట్టులు, పందెం కోళ్లు, తెలుగు సాంప్రదాయం గుర్తు చేసే అందమైన వేడుక మన ఈ సంక్రాంతి పండుగ. మట్టిలో పుట్టిన మేలిమి బంగారం, కష్టం చేతికి వచ్చే తరుణం, నేల తల్లి పాడి పశువులు అందించిన వరప్రసాదం, రైతులే రాజుగా రాతలే మార్చే పండుగ, పంట చేలు కోతలతో ఇచ్చే కానుక ఈ కనుమ. కొత్త దిశలో ఉదయించే సూర్యుడు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సుని తీసుకురావాలని, ఈ పండుగ మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి, కనుమ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు 99 updates Telugu news channel MD doctor Chaluvadi లక్ష్మణుడు మరియు CEO శ్రీమతి చలువాది దీపిక.